పల్నాడు జిల్లా గురజాల పట్టణంలోని చల్లగుండ్ల గార్డెన్స్ లో జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల మాజీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా యరపతినేని శ్రీనివాసరావు మహాత్మా జ్యోతిరావు పూలే, నందమూరి తారక రామారావు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో యరపతినేని మాట్లాడారు.
53 రోజులు జైల్లో పెట్టారు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. మేము అధికారం వచ్చిన తర్వాత ఏ చంద్రబాబు నాయుడు గారిని ఏ జైల్లో ఏ గదిలో పెట్టావో నిన్న ఆ గదిలో పెట్టకపోతే తెలుగుదేశం పార్టీ కాదని చెప్పి స్పష్టంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. నిన్ను ఏ విధంగా ప్రకృతి ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉందో ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏ సమస్యలపైనా స్పందించే మరి గుణం ఈరోజు ముఖ్యమంత్రి. నెలలో జరిగే ఎన్నికల్లో వైసీపీ జెండాని పీకేసుకోబోతా ఉన్నారు రాష్ట్రంలో అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకే ఒళ్ళు బలిసిన అహంకారంతో కొవ్వెక్కి ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తే ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పబోతా ఉన్నారో 2 నెలల తర్వాత జరిగే ఎన్నికల్లో ఈరోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం. అందుకే ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సక్రమంగా ఉపయోగించుకొని ప్రజాస్వామ్య పద్ధతుల్లో అధికారం చేపడితే ప్రజాస్వామ్యం బతుకుద్ది, రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, బడుగు బలహీన పేద వర్గాలు బతుకుతారు తప్పితే రాష్ట్రాన్ని నలుగురు నాయకులకు అప్పచెప్పి నాలుగు ముక్కలు చేసి అడ్డగోలుగా దోపిడీ చేస్తే ప్రజలు సహించడానికి సిద్ధంగా లేరన్న సంగతి కూడా ఈరోజు మనందరం కూడా.